Welcome to Trend Set videos. నా love story చూడటానికి వచ్చినందుకు ధన్యవాదాలు.
మీరు I love you అనేంత వరకు మాత్రమే అబ్బాయిలు పోరాడతారు. ఆ తర్వాత జీవితాంతం అదే ప్రేమ ఉండాలని అమ్మాయిలు పోరాడతారు.
ఒక మగాడి కోసం ఎదురు చూసే ఆడది ఆ మగాడి దృష్టిలో ఎప్పుడూ చులకనగానే కనిపిస్తుంది.
నువ్వు దూరంగా ఉంటే నిన్ను మర్చిపోతాను అనుకుంటున్నావు.
నువ్వున్నది నా ఊహల్లో కాదు, నా ఊపిరిలో. నిన్ను మర్చిపోవాలి అంటే నా ఊపిరి ఆగిపోవాల్సిందే.
నా లైఫ్ ఏంటో అర్థం కావడం లేదు. సంతోషపడే క్షణాలు కన్నా బాధపడే క్షణాలే ఎక్కువ ఉన్నాయి.
నీకు నాకు చాలా అంటే చాలా తేడా ఉంది. నాకు నువ్వు తప్ప ఇంకెవరూ వద్దు. నీకు నేను తప్ప అందరూ కావాలి. పట్టిన చెయ్యని వదలను అన్నావు. అసలు పట్టించుకోవడమే మానేసి వెళ్ళిపోతున్నావు. బాధ మనిషిని మార్చేస్తుంది. కొందర్ని మౌనంగా, మరికొందర్ని కఠినంగా. ఒంటరిగా ఉన్నా పర్లేదు, కానీ బాధ పెట్టే బంధాలు నాకు వద్దు. మనసు విరిగితే శబ్దం రాదు, కానీ ఆ నిశ్శబ్దం జీవితాంతం వినిపిస్తూనే ఉంటుంది.
సంతోషం క్షణాల్లో వస్తుంది, ఉమ్. కానీ బాధ మాత్రం జీవితాంతం మిగిలిపోతుంది. ఎవరినైనా మరిచిపోవాలని అనుకోవడం సులభం, ఉమ్. కానీ మరిచిపోవడం మాత్రం అసాధ్యం.
చాలా దగ్గర వాళ్లే దూరం అవుతారు. ఎందుకంటే మనసు నొప్పించగల శక్తి వాళ్లకే ఉంటుంది. వెళ్తున్న ప్రతి చోటు పక్కన నువ్వు లేని లోటు, నీ జ్ఞాపకాలను తలుచుకుంటూ మిగిలిపోయిన నేను.
మనం చెప్పుకున్న కబుర్లు, కలిసున్న క్షణాలు నాకు జీవితాంతం కావాలి.
రోజు నా కోసం వచ్చే తను ఆ రోజు రాలేదు. మళ్ళీ వస్తాడు అనుకున్నా, కాని ఎప్పటికీ తిరిగిరాడు అని తెలుసుకోలేకపోయా.
ఏమని అడగాలి? ఎవరిని అడగాలి? అసలెందుకు అడగాలి? తనకేమి తెలీదా? తానేం చూడట్లేదా? తానెందుకు చూడట్లేదు? చూస్తే తెలిసిద్ది కదా. తెలిసినా కూడా పట్టించుకోవట్లేదా?
నాకు మాటిచ్చాడు నాన్నలా చూసుకుంటానని. నాన్న వెళ్ళిపోయాక తన మాట మర్చిపోయాడా? ఇలా ఉన్నాడు.
అతను మారాడా, లేదా మొదట్నుంచి ఇలాగే ఉన్నాడా? ఎవరికి చెప్పాలి? చెబితే తీరిపోయే బాధేనా?
ఇంకా ఎన్ని రోజులు ఆడుకుంటావే ఓ విధి? అలసిపోయాను. కానీ ఏసం కనీసం ఇప్పుడైనా కరిగిరావా? ఏం రాత రాశావో బ్రహ్మ, ఎందుకింక నాకీ జన్మ? పోనీ చచ్చిపోవాలామా? పోతే ఆయన ఒంటరైపోతాడే. ఆయనకి నేను తప్ప ఇంకెవరూ నవ్వు. నాకు చాలా టైం పట్టింది తెలుసుకోవడానికి, నేను అందరితో మంచిగా ఉండటం నాకు మంచిది కాదు అని.
కొన్ని బంధాలు ఇంతేనేమో. చెప్పుకోలేము, తప్పుకోలేము, వదులుకోలేము, మర్చిపోలేము.
ఒక వస్తువు విలువ కొనకముందే తెలుస్తుంది. ఒక మనిషి విలువ కోల్పోయిన తర్వాత తెలుస్తుంది.
ప్రతి భయానికి కారణం బంధమే.
దానితో మాట్లాడే ఒక్క క్షణమైనా నేను నీకు గుర్తుకు రాలేదా? చావడానికి ముందు నరకాన్ని చూడాలనుకుంటే ఎవరినైనా పిచ్చిగా ప్రేమించు.
ఆమె పరిచయం ఇంత మంచిదనుకుంటే అది నా గుండెకి ఇంత బాధను మిగిలిస్తుంది అనుకోలేదు.
నీ దగ్గర కూర్చుంటే ఎందుకు నాకే చెమటలెందుకు పడతాయో చెప్పవా? ఓయ్, నువ్వున్నావన్న భావన ఒక్కటే నాకు జీవం పోస్తుంది.
మన జీవితంలోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ చివరి వరకు మనతో ఉండలేరు.
నీ చూపుల్లో మునిగిపోతే సముద్రం లోతు కూడా తేలికగానే అనిపిస్తుంది. నీ లేని క్షణం నా జీవితంలో ఖాళీ పేజీలా ఉంటుంది. ప్రేమ అంటే నిన్ను చూడగానే మిగతా ప్రపంచం కనిపించకపోవడం. అంత ప్రేమ నువ్వు నాకివ్వగలవా?
నీ చిరునవ్వు నా హృదయానికి తాళం తీయగల ఒకే ఒక్క తాళపు చెవి.
ప్రేమంటే మాటల్లో చెప్పలేనిది, కాని కళ్ళల్లో, స్పర్శలో, గుండె చప్పుళ్లలో స్పష్టంగా కనిపించేది.
నిన్ను ప్రేమించడం నాకొక అలవాటు కాదు, అది నా ఆత్మలో నాటుకుపోయిన జీవన రాగం. నీవు నా జీవితంలో చేరిన రోజు నేను నిజమైన ప్రేమ అంటే ఏమిటో అర్థం చేసుకున్నాను.